విహారిని తన తండ్రి తిట్టడంతో లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి చేతి గాయాలు చూసిన విహారి మందు తీసుకుని లక్ష్మి దగ్గరికి వస్తాడు. లక్ష్మి విహారితో, మీకు చెప్తే అర్థం కావడం లేదు, రేపటితో గడువు అయిపోతుంది. నాకు మీరు మా నాన్న ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. మీలో ఎవరిని నేను వదులుకోలేను. అలా వదులుకోవాల్సి వస్తే మీకంటే ముందు నా ప్రాణం వదిలేస్తా అని అంటుంది లక్ష్మి. దానికి విహారి, నీకు ముందే చెప్పా మన ప్రేమ మనల్ని గెలిపిస్తుందని. మామయ్య గారికి నీ మీద ప్రేమ ఎక్కువ. ఆయన ప్రేమ కంటే నాకు నీ మీద ఎక్కువ ప్రేమ ఉందని నిరూపించుకోలేను అని అనుకుంటున్నావా అని అడుగుతాడు విహారి. కనకం, మొన్నటి వరకు మామయ్య గారు నన్ను దేవుళ్ళ చూసుకున్నారు, నన్ను నెత్తిన పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు నన్ను అసహించుకుంటున్నారు. దీనికి కారణం నేనే కదా. మామయ్య గారు నా వైపు లోతుగా చూస్తేనే నా మనసులో నీ మీద ఉన్న ప్రేమ మామయ్యకి అర్థమవుతుంది. అది తెలిసిన రోజు నన్ను మన్నించి నా ప్రేమ ఒప్పుకుంటారని నాకు తెలుసు అని విహారి చెప్తాడు. ఇక లక్ష్మి చేతులకు మందు పెడుతూ, నా గురించి నువ్వు పడుతున్న బాధ చాలు కనకం అని అంటాడు. లక్ష్మి విహారితో, మన కథ మా నాన్నకి కొంచెమే తెలుసు. మీరు నన్ను సరిగ్గా చూడడం లేదని బాధపడుతున్నారు, కోపంతో రగిలిపోతున్నారు. కానీ సహస్రమ్మ మీ భార్య అని తెలిసినా, సహస్రమ్మ మీ ఇంటికి అసలైన కోడలని తెలిసినా, సహస్రమ్మ గర్భవతి అని తెలిసినా ఇంకెలా రియాక్ట్ అవుతారా అని భయంగా ఉందని అంటుంది విహారితో లక్ష్మి. నువ్వే నా భార్యవి, నేనే నీ భర్త. నేను ఇదే నమ్ముతున్నా, నువ్వు ఇదే నమ్మాలి. మామయ్యని నేను ఒప్పిస్తా అని నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉందని విహారి అంటాడు. విహారి లక్ష్మి చేతులకు మందు రాయడం ఆదికేశవులు చూస్తాడు. ఇక లక్ష్మి మనసులో మన కథ మొత్తం తెలిస్తే మా నాన్న ఉగ్ర రూపమెత్తి ఇంకెన్ని దారుణాలు జరుగుతాయా అని భయంగా ఉందని అనుకుంటుంది మనసులో. ఇక మరోవైపు సహస్ర రామచంద్రపురం పేరు తలుచుకొని ఈ పేరు ఎక్కడో విన్నట్లుందని ఆలోచిస్తుంది. అంతలోనే ఒక్కసారిగా అది లక్ష్మి వాళ్ళ ఊరు అని గుర్తొచ్చి షాక్ అయిపోతుంది. లక్ష్మి కనిపించడం లేదు, బావ కూడా అక్కడే ఉన్నాడు. అంటే బావ లక్ష్మి కోసం వెళ్ళాడా, ఇద్దరూ అక్కడే ఉంటున్నారా అని సహస్ర వెంటనే రామచంద్రపురం వెళ్ళాలి అని అనుకుంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు ఊరిలో చాలామందితో కలిసి మళ్ళీ వీక్రాఫ్ట్ పనులు ప్రారంభిస్తాడు. విహారి చాలా సంతోషపడతాడు. వీక్రాఫ్ట్ విహార్ గారిది అని చెప్తే విహారి గారి మంచితనం తెలుస్తుందని లక్ష్మి చెప్పాలి అనుకుంటుంది. అంతలోనే నాన్నకి వీక్రాఫ్ట్ గురించి తెలిస్తే కోపంతో పని ఆపేస్తాడని భయపడి చెప్పదు. ఇంతలో లక్ష్మికి చారుకేశవ ఫోన్ చేస్తాడు. ఆ ఫోన్ రాగానే లక్ష్మి చాలా ఎమోషనల్ అయిపోతుంది. చారుకేశవ ఎమోషనల్ అవుతూ, మాకు బిడ్డలు లేని లోటు తీరుస్తా అని చెప్పి అలా వెళ్ళిపోయావేంటమ్మా అని అంటాడు. ఇక లక్ష్మి వీక్రాఫ్ట్ సరుకు కోసం ఊరు ఊరు మొత్తం కదిలి సరుకు రెడీ చేస్తున్నారని, ఈ దెబ్బతో వీక్రాఫ్ట్ గ్రాఫు పెరిగిపోతుందని అంటుంది. చారుకేశవ లక్ష్మితో, ఈ టైంలో చెప్పొచ్చో లేదో తెలియదు కానీ చెప్తున్నా, మన అంబిక వీక్రాఫ్ట్ ప్రోడక్ట్ నాశనం చేయాలని చూస్తుందని సమాచారం వచ్చిందని చెప్తాడు. లక్ష్మి షాక్ అయిపోతుంది. చారుకేశవ లక్ష్మితో, అవన్నీ నేను చూసుకుంటా, కానీ నువ్వు ముందు నువ్వు విహారి ఎలా కలవాలా అని ఆలోచించండి అని చెప్తాడు.
అంబికమ్మ అనుకున్నది జరగకుండా చూసుకోవాలని లక్ష్మి అనుకుంటుంది. ఇక సుభాష్ వీక్రాఫ్ట్ సరుకు ఎలా అయినా ఆపాలని రామచంద్రపురం బయలుదేరుతాడు. ఇక విహారి శ్యామలతో మాట్లాడి బయటకు వెళ్తాడు. అప్పుడే సుభాష్ అక్కడికి వస్తాడు. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.